ఏంటి ఏదో కాయ తీసుకొని కెమెరా ముందు కూర్చొని ఒలుచుకుంటూ ఉంది అనుకుంటున్నారా? ఏదో ఈరోజు ఆ శివయ్య దయవల్ల అంటూ ఒక ఫ్రూట్ అయితే తినబోతున్నాను. ఫ్రూట్ అంటే ఏదో అనుకున్నారు, అదేదో కాదండి, బత్తాకాయ అయితే ఒలుచుకుంటున్నాను అనమాట. ఇదేంటంటే గుడిలో అనేది ఈ కార్తీక మాసం నెలంతా కూడా పేర్లు రాపిస్తామన్నమాట. అభిషేకాలు అట్లా మా పేరును కూడా పూజ చేస్తారు. సో వాళ్ళు గుడి నుంచి వచ్చినటువంటి బత్తాకాయని తింటున్నాను అనమాట. ఇంతకీ ఈ బత్తాకాయ ఎందుకు తింటున్నావక్క అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు ఉపవాసం ఉన్నానండి. ఉపవాసం ఉండడం వల్ల మరీ కటిక ఉపవాసం ఉంటారు అని అయితే నేను అనుకోవడం లేదండి. ఎందుకంటే కొంతమంది కటిక ఉపవాసం ఉండాలి, అసలు ఏమీ తినకూడదు, ఉపవాసం అంటే ఇలా ఉండాలి అలా ఉండాలి అని అయితే చాలామంది చాలా రకరకాలుగా చెప్తారు. సో నేనైతే ఎప్పుడూ కూడా ఒకేలా ఉంటానండి. ఏ దేవుడు కూడా మన కడుపు మార్చుకొని నాకు పూజలు చేయండి, నాకు ఇట్లా చేయండి అట్లా చేయండి అని అయితే ఏ దేవుడు చెప్పలేదు. బట్ మన మన ఇది కోసం మనం చేస్తున్నాం అట్లాగా. సో నేనైతే బేసిక్గా నేను చాలా చాలా తక్కువ ఫ్రూట్స్ తినడం. ఇంక ఈరోజు ఏంటంటే ఎటు ఉపవాసం ఉన్నాను కదా, ఏమీ తినకూడదు, అది కూడాను ఇది దేవుడి దగ్గర నుంచి వచ్చినటువంటి కాయ అని చెప్పేసి అయితే ఒలుచుకొని తింటూ మా పిల్లకి అండ్ మా బాబుకి ఇద్దరికి ఇచ్చి కూడా నేను కొంచెం అనేది తిన్నాను. నేను తినను కదా అని చెప్పేసి పిల్లలకైతే పెట్టకుండా ఏమి ఉండనండి. ఎందుకంటే ఫ్రూట్స్ తినకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలనేది నాకు బాగా తెలుసు కాబట్టి. సో పిల్లలకి అలాంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి వాళ్ళకిద్దరికీ అయితే ఫ్రూట్స్ అనేది బాగానే అలవాటు చేశాము. వాళ్ళు కూడా ఏదైనా సరే తినేస్తారు, ఇది తినము అది తినము అనుకుంటా. ఫైనల్లీ నేనైతే ఆ శివయ్య దయ వల్ల అంటూ ఒక కాయ అనేది తినేసాను అనమాట. మరి నాకు ఒక డౌట్ అండి, మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఉపవాసం అంటే అసలు ఏమీ తినకుండా కటిక ఉపవాసం ఉండొచ్చా? కొంతమంది అయితే అలా ఉండాలి అంటారు, మరి కొంతమంది అయితే లేదు మనకి టీ కానీ లేదంటే ఫ్రూట్స్ కానీ తింటూ ఉండొచ్చు. ఫ్రూట్స్ అంటే మరీ హెవీగా తినకూడదు, ఏదో ఒకటి మహా మహా అయితే ఉండలేని వాళ్ళైతే ఇంకొకటి అంతే, ఇలా అయితే అంటూ ఉంటారు. మరి ఇంతకీ ఉపవాసం అనేది ఇలా ఉండాలా అలా ఉండాలా అనేసి మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను ఎప్పుడు అయితే ఇలానే ఫాలో అవుతానండి. మరి ఈ వీడియో నచ్చితే కనుక please like, share, subscribe. Thanks for watching.